ఉన్న అమ్మాయిని కోరుకుంటున్న సందర్భంలో ఆ నగరంలో వారింట బస్సు చేసినప్పుడు ఈమె పొడవుగా ఉన్నట్లుగా ఆ యొక్క పాస్టర్ గారు గుర్తించారు And he had baptized the members of the family. And she had given her life to the Lord and took the name Evangeline. He said she is tall, exactly as Paul wants. అండ్ షీ హాస్ గివెన్ లైఫ్ టు జీసస్ తన జీవితాన్ని యేసుకు సమర్పించారు అట్ దిస్ యంగ్ ఈ యొక్క చిన్న వయసులోనే అండ్ షీ హాస్ టేకెన్ ద నేమ్ ఎవాంజెలిన్ ద నేమ్ ఆఫ్ పాల్ సిస్టర్ హూ పాస్డ్ అవే ఇన్ ద యాక్సిడెంట్ రీసెంట్లీ ఇటివల కాలములో ఆకస్మిక ప్రమాదములో ప్రభు చెంతకు వెళ్ళిపోయిన పాల్ గర్ సోదరి యొక్క ఎవాంజెలిన్ అనే పేరు ఆమె తీసుకుని ఉన్నారు సో పాస్టర్ సెడ్ వై నాట్ ఐ రికమెండ్ హర్ టు కనుక ఆమెను ఎందుకు పాల్ కి సిఫారసు చేయకూడదని పాస్టర్ గారు అనుకున్నారు And the message came to my father. And then my father prayed. And the Lord spoke to him. Spoke to me through him also. And said, This is the girl I have chosen for you. I obeyed. And when this proposal was shared to my wife,

And the Lord confirmed it through my father. And my wife and I said yes to the Lord. Today, 35 years of blessing. He has blessed both of us with God's love. Given us wonderful children. Wonderful in-laws. అండ్ ఆ గ్రాండ్ డాట్ అలాగే గోప కుమార్తెనను గ్రహించారు గాడ్ వెల్ బెల్ట్ యో ఫ్యామిలీ దేవుడు మీ కుటుంబాన్ని కూడా నిర్మాణము చేయును టుడేస్ ప్రామిస్ ఈస్ ఫౌండ్ ఫ్రమ్ సామ్ ఎయిటీ నైన్ ఫిఫ్టీ ఎనభై తొమ్మిదవ కీర్తన పదిహేనవచనంలో నేటి వాగ్దానంను మనము కనుగొనగలము బ్లెస్ డ దోస్ హావ్ లర్న్ టు అ క్లెయిమ్ యూ నిన్ను ఎరుగు ప్రజలు ధన్యులు అనే మాట మనం చూడగలుగుతాము అనదర్ ట్రాన్స్లేషన్ సేస్ బ్లెస్ దా దోస్ నో యువర్ మరి యొక్క అనువాదములో నీ శృంగ ధ్వనుల నిరుగు ప్రజలు ధన్యులు అనే మాటను మనము చూడగలుగుతాము ఎస్ వెన్ మై వైఫ్ అండ్ ఐ గట్ మ్యారీడ్ ద లార్డ్ వుడ్ హవ్ సెంట్రయం ఫుల్ షౌట్ సేయింగ్ My plan has been fulfilled in this family. And He has made us walk in the light of His presence. May God give you this grace. Father, I pray for every young person. Send them the life partner. హూమ్ యూ హ్యావ్ క్రియేటెడ్ ఫర్ దెమ్ అండ్ చోసన్ ఫర్ దెమ్ మీరు వారి కొరకై సృజించి ఉన్న ఏర్పరిచి ఉన్న జీవిత భాగస్వామిని వారి యొద్దకు మీరు పంపించండి బ్లెస్ దెమ్ విత్ అ వండర్ఫుల్ మ్యారేజ్ లైఫ్ అద్భుతమైన వివాహ జీవితముతో వారిని ఆశీర్వదించండి లెట్ ది మ్యారేజ్ టేక్ ప్లేస్ ఇన్ అ బ్లెస్డ్ మ్యారేజ్ వారి వివాహం ఆశీర్వదకరమైన విదానములో జరుగును గాక అండ్ let their family life be so blessed మరి కుటుంబ జీవితం ఎంతో ఆశీర్వాదకరంగా ఉండాలి ప్రభు let the husband and wife be able to love each other భర్త భార్య ఒకరినొకరు ప్రేమించుకోగలగాలి care each other ఒకరినొకరు ముయ్యగలగాలి fulfill the responsibilities given by god to them వారికి అనుగ్రహించిన బాధ్యతలో నిర్వర్తించగలగాలి and let them prosper వారు వర్ధిల్లుత పొందాలి have all the finances సకల ధనమును కలిగి ఉండాలి all the faith అనుగ్రహమును కలిగి ఉండాలి give them children ఇళ్ళకి Those who are barren, give them God children. God. And give them grandchildren also. God. Bless them. Lord. In Jesus' name. Amen. Amen. God bless you. My friend, call the prayer tower time. 24 hours it's open for us to pray with you. మే మీతో కలిసి ప్రార్థన చేయడానికి ప్రార్థనా గోపురాన్ని కాల్ చేయండి ఇరవై నాలుగు గంటల పాటు ప్రార్థనా గోపురం తెరవచేయబడి ఉంటే నంబర్ సీ ఆన్ ద స్క్రీన్ అండ్ కాల్ ఇట్స్ ఫ్రీ తెర మీద కనబడుతున్న ని మీరు భద్రం చేసుకోనండి సేవలు అక్షరాల ఉచితం లార్డ్ జీసస్ విల్ మీకు అద్భుతం జరిగిస్తారు ప్లస్ నేవుడు మేమును ఆశీర్వదించను గాక My precious friend, we are going to have a prayer get together at. బెధస్థ ప్రేయర్ సెంటర్ అట్ కారుణ్య నగర్ విచ్ కోయంబత్తూర్ కోయంబత్తూరులోని కారుణ్య నగర్ నందు గల బెధస్థ ప్రార్థనా కేంద్రం చెంత మనము ఒక ప్రార్థన సమావేశాన్ని కలిగి ఉండబోతూ ఉన్నాము యెస్ వే గుంట ప్రే దడ్ విల్ టర్న్ యా సారో ఇంటూ జో దేవుడు మీ దుఃఖం అంతటిని ఆనందముగా మార్చివేయవలెనని నీ ప్రార్థన చేయనయ్యున్నాము సో కమ్ విత్ ఆల్ యువ ఫ్యామిలీ మెంబెర్స్ కనుక కుటుంబ సభ్యులందరితో కూడా కలిసి రండి దత్ గాడ్ వైపు అవేదిర్స్ అండ్ డో మిర్రక్స్ వర్ది దేవుడు వారి కోసం కంది చదుబద్ద కార్యములను జరిగించనివ్వండి వీ లే హెండ్స్ ఆన్ ఎవ్రీ వన్ హు కమ్స్ అన్ ప్రేయ ఫర్ దమ్ ఇన్ ద నేమ్ ఆఫ్ జీస్ వస్తున్న ప్రతి వారికి ఏయేసు నామములో వారి మీద చేతు నుంచి ప్రార్థన చేయడం జరుగుతోంది ద హ్యాండ్ ఆఫ్ జీస్ విల్ కమ్ అపన్ ఏసు హస్తం వారి మీదకి వస్తోంది హెట్ విల్ కమ్ అప్ ఆన్ యు అది మీ మీదకునూ వస్తోంది హ్యాండ్ యు విల్ గ బ్యాక్ విత్ యువర్ సారో టర్న్ ఇన్ టు జాయ్ మీ దుఃఖమంతయు ఆనందముగా మార్చబడి మీరు తిరిగి వెళ్ళేదరు యు కెన్ కమ్ అండ్ స్టే దేర్ మీరు వచ్చి అక్కడ బస చేయవచ్చును ఫుడ్ ఫెసిలిటీస్ ఆర్ అవైలబుల్ ఆహార వసతి సదుపాయములు అక్కడ ఉన్నాయి ట్రాన్స్‌పోర్ట్ ఫెసిలిటీస్ ఆర్ అవైలబుల్ ఫ్రమ్ ద సిటీ ఆఫ్ కోయంబత్తూర్ కోయంబత్తూర్ నగరం నుండి ప్రయాణ సౌకర్యాలు అందుబాటులో ఉన్నాయి జస్ట్ కా కేవలం రండి కాల్ ద నంబర్ ఆన్ ద స్క్రీన్ అండ్ దే విల్ గివ్ యు ఆల్ ద ఇన్ఫర్మేషన్ తెర మీద కనబడుతున్న నంబర్ కు ఫోన్ చేయండి సమాచారం అంతయు అందించెదరు డాక్టర్ పాల్ దినకరణ్ గారు మరియు వారి కుటుంబ సభ్యులు కోయంబత్తూరులోని కారుణ్య నగర్లో జరగనయున్న దత్తస్థ ఆశీర్వాద కూటమునకు మిమ్మను వ్యక్తిగతముగా ఆహ్వానించుచూ ఉన్నారు తేదీ జూలై నెల ఏడవ తేదీ ఆదివారం సమయము మధ్యాహ్నము రెండు గంటలకు వసతి సౌకర్యముల కొరకై వెనువెంటనే మమ్మను సంప్రదించండి మమ్మను సంప్రదించవలసి ఉన్న మా యొక్క ఫోన్ నంబర్లు తొమ్మిది నాలుగు ఎనిమిది ఏడు ఎనిమిది నాలుగు ఆరు ఆరు సున్నా ఒకటి